revanth reddy ఇంటి వద్ద కవరేజ్కి వెళ్ళిన సమయంలో అక్కడ ఉన్నటువంటి పోలీసులు కొద్ది వరకు అయితే మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఒక మేము ఇంకా బ్యాగ్ కూడా ఓపెన్ చేసిన పరిస్థితి కూడా లేదు. వాళ్ళు పోలీసులు అయితే తీవ్రంగా ఎట్లా అంటే ఒక రకంగా చూసుకుంటే కొద్ది వరకు అయితే మాటలు మాట్లాడిన ఇక ఒక చెప్పాలంటే బూతులు తిట్టిన తిట్టే ప్రయత్నం కూడా చేసిరని చెప్పుకోవచ్చు. దీన్ని చూసుకున్నట్టయితే పూర్తి మొత్తంలో అక్కడ జర్నలిస్టులపై ప్రభుత్వం ఏ రకంగా దాడి చేస్తున్నది అనేది అయితే మనం మరో చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. అక్కడ ఏంటంటే మొత్తంలో చూసుకుంటే అయితే అక్కడ revanth reddy ఇంటి వద్ద బైక్ మేము మాకు సంబంధించిన బైక్ కీస్ కానీ కెమెరాస్ కానీ గుంజుకుపోయే ప్రయత్నం చేసి మమ్మల్ని బెదిరించే ప్రయత్నం కూడా చేసిర్రు. ఆ రోజు కనుక ఒకవేళ మాకు కనుక కొద్దిగా మేము ముందు చూపుగా ఆలోచించలేని పరిస్థితి ఉంటేనైతే ఈరోజు మేము ఎక్కడ ఉండే వాళ్ళము, మేము ఏమైపోవాలము అయిపోయే వాళ్ళము కూడా తెలిసిన పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే తెలంగాణలో చూసుకుంటున్నట్టయితే గతంలో తెలంగాణ రాకముందు ఎట్లుండేనో పరిస్థితులు అంతకు విపరీతంగా రెట్టింపు ఫోర్స్తో ఈరోజు జర్నలిస్టులపైన అయితే పూర్తి మొత్తంలోనైతే దాడులు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా చూసుకుంటున్నట్టయితే మొన్నటి మొన్న జరిగినటువంటి గాంధీ గాంధీ హాస్పిటల్ వద్దనైతే నిరుద్యోగులు చేపట్టిన నిరసన కార్యక్రమంలో మేము పాల్గొన్న సందర్భంలో మాపైన పోలీసులు అయితే పూర్తి మొత్తంలో కక్ష ప్ర అంటే జర్నలిస్టులే జర్నలిస్టుల మీద దాడుల ఎజెండాగా ప్రవర్తించి అయితే మా మీద గుంజుకపోవడం కానీ, ఇంకా లేకపోతే మమ్మల్ని బెదిరించడం కానీ, తిట్టడం కానీ, ఆ కెమెరా లాక్కోవడం కానీ, ఇంకా చూసుకున్నట్టయితే కొంతమంది రిపోర్టర్లను కూడా గల్లలు పట్టుకొని గుంజుకపోయిన పరిస్థితులు కూడా చూసినాం. వాళ్ళు ఏం అడుగుతున్నారంటే ఈరోజు ఐడి కార్డులు ఇవి అక్రిడేషన్ మేము రెగ్యులర్గా కనబడుతూ ఉంటాం. అక్కడ కనబడ్డా కూడా ఎప్పుడు కూడా మమ్మల్ని చూసి జస్ట్ తెలిసిన ముఖపరిచయం ఉన్నా కూడా తెలియనట్టు బిహేవ్ చేయడం, ఏదో పై నుంచి ఆదేశాలు ఉన్నట్టు బిహేవ్ చేయడం, ఇట్లాంటి పరిస్థితులు అయితే తీవ్రంగా చూసినాం. ఎందుకంటే కొన్ని సమయాల్లో చూసుకుంటే అక్కడ రిపోర్టర్లు అని చెప్పుకొని కూడా బాధపడే సిచ్యువేషన్లు ఏర్పాటు అవుతున్నాయి అక్కడ. దీన్ని మొత్తంగా చూసుకుంటే తెలంగాణ తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ ప్రభుత్వం అయితే ముఖ్యంగా జర్నలిస్టులపై ఒక కక్షపూరితమైన చర్య చేస్తున్నట్టయితే చెప్పచ్చు. ఇంకొకటి చూసుకుంటే గత ప్రభుత్వం అయితే జర్నలిస్టుల మీద ఎప్పుడు కూడా ఇలాంటి ఇలా ప్రవర్తించలేదు. అదే చూసుకుంటే revanth reddy గద్దెక్కడానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి జర్నలిజాన్ని ఈరోజు అణచివేయడానికి పూర్తి మొత్తంలో పూనుకుంటున్నాడైతే మనకు క్లుప్తంగా అర్థమవుతుంది. ఇంకొక రకంగా చూస్తేనైతే తెలంగాణలో నిరుద్యోగులు పడుతున్న గోసలను కానీ, రైతులు పడుతున్న గోసలు కానీ, మహిళలు పడుతున్న గోసలు కానీ నిరంతరంగా ప్రజలకు చేరవేయడానికే మేము పరితపిస్తుంటాం. కానీ ఇట్లాంటి మా మీద దాడులు దాడులు చేయడం కానీ, ఇంకో రకంగా ప్రలోభ అంటే బెదిరించడం, కొట్టడం, దాడులు కూడా చేస్తున్నారు. నిన్న చూసుకున్నట్టయితే ఉస్మానియా యూనివర్సిటీ వద్దనైతే టోటల్గా ఏది పోలీసులు లా కొడుక అనే పదాలు కూడా ఒక రిపోర్టర్ ఒక రిపోర్టర్ను తిట్టడం కానీ, అట్లాగే చూసుకుంటే Zee Telugu Zee news reporter Charan మీద కూడా దాడికి దిగడం అయితే మనం చూసినాం. ఇవన్నీ చూస్తుంటే మొత్తం మీదనైతే తెలంగాణలో జర్నలిస్టుల మీద కానీ, ఇంకా మీడియా మీద కానీ, విద్యార్థులు, నిరుద్యోగులను కూడా తీవ్రస్థాయిలో కొట్టడం అట్లాంటి పరిస్థితులు కూడా చూసినాం. దీన్ని అయితే revanth reddy తక్షణమే సంబంధిత సిఐ తోటి క్షమాపణ చెప్పాలని అయితే మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది కనుక చేయకపోతే రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో ఇంతకుముందు నిరుద్యోగుల నిరుద్యోగుల నిరసనలు చూసిర్రు, రైతుల నిరసనలు చూసిర్రు, ఇప్పుడు జర్నలిస్టులు కూడా తిరగబడే రోజులు దగ్గర పడ్డాయి. జాగ్రత్త revanth reddy, ఎందుకైనా కూడా మంచిగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జర్నలిస్టులు అనేటోళ్ళు మిమ్మల్ని గద్దెత్తడానికి ప్రధాన పాత్ర పోషించారు. ఇప్పుడు మిమ్మల్ని దింపడం కూడా పెద్ద విషయం కాదు. ఎందుకంటే ఆలోచించ ఆలోచించి సంబంధిత సిఐ కానీ అధికారులతోటి కానీ కూడా మాకు క్షమాపణ చెప్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది మీ మీద.
నిన్న ఓయూలో ఎంతమంది వచ్చినారు? ఓయూలో నేను మన జర్నలిస్టుల మీద భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది అనుకుంటున్నాను?
జర్నలిస్టుల మీద భవిష్యత్తులోనైతే ఇంకా ఏంటంటే ఏ ఒక ఎందుకంటే ఒక పనికి ఒక సిఐ అంటాడు అక్కడ మీకేం పని లేదా అని అంటాడు. మాకు పని ఉండే వెళ్ళినాం అక్కడ, పని లేకుంటే ఎందుకు వెళ్తాం మాకు అక్కడ? మేము జనాలకు అక్కడ విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ పడుతున్న బాధలు, వాళ్ళను వాళ్ళ మీద చేస్తున్న దాడులను జనాలకు చూపించే ప్రయత్నంలో భాగంగానే మేము అక్కడికి వెళ్ళినాం. అంటే మా విధి కర్తవ్యంలో భాగంగానే అక్కడికి వెళ్ళినాం కానీ మాకు పని లేకుండా లేకపోతే టైంపాస్ పోయి అక్కడ తిరిగిన పరిస్థితులు అయితే కాదు. అట్లాంటి ఒక రిపోర్టర్ మీద దాడి చేయడం, పాపం ఆయన చూసుకుంటున్నట్టయితే నిన్న హాస్పిటల్లో చాలా వరకు అయితే వీపు వీపులో గుద్దడం కానీ, ఇంకా నడుము సంబంధించిన దెబ్బలు కూడా పూర్తి మొత్తంలో జరిగినాయి. ఇవన్నీ చూస్తుంటేనైతే revanth reddy ప్రభుత్వం అయితే పూర్తి మొత్తంలో ఇది జర్నలిస్టుల మీద దాడులకు తెరలేపడం అయితే ఇది ఒక కక్షపూత చర్యగా చెప్పచ్చు. దీన్ని అయితే చూస్తుంటేనైతే మొత్తానికైతే ఆలోచన చేయాలి revanth reddy. ఇప్పటికైనా కూడా ఆలోచన చేసి జర్నలిస్టులకు ఒక భద్రతనైతే కల్పించాల్సిన అవసరం ఎంతైనా నీ మీద ఉంది. ఆలోచించాలి revanth reddy ఈ విషయం మీద.
Thank you Bharat. నీ ఎక్స్పీరియన్స్లో జర్నలిజానికి సంబంధించి ఏమనుకుంటున్నావు?
అన్న ఇప్పుడు చూసుకుంటున్నట్టయితే రాబోయే రోజుల్లో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కనుక పూర్తి మొత్తంలో ఐదు సంవత్సరాలు కనుక పరిపాలించిందనుకో, టోటల్గా జర్నలిస్టుల మీదనైతే తీవ్రంగా ఉక్కుపాదం మోకే మోపే అవకాశాలు ఎక్కువ ఉన్నాయైతే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి జరిగింది అంటే గత ప్రభుత్వంలో మీడియాకు స్వేచ్ఛ ఇచ్చిర్రు, ఏ విధంగా కూడా ఎప్పుడు కూడా మీడియాని ఇబ్బంది పెట్టిన దాఖలాలు అయితే లేవు. ఇప్పుడు చూసుకుంటున్నట్టయితే ప్రస్తుతానికైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చి తొంభై రోజులు వంద రోజులు కాకముందే ఇక్కడ నూట తొంభై రోజులు ఏడు నెలలు ఏడు నెలలు కాకముందే అంటే ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ మీద ఈ విధంగా దాడులు చేయ దాడులు చేయడం అయితే చాలా వరకు ఏంటంటే ఇది ఒక రాక్షస చర్యగా చెప్పుకోవచ్చు. దీని మీదనైతే డెఫినెట్గా జర్నలిస్టులు కానీ సంబంధిత యాజమాన్యం కానీ తీవ్రంగా పోరాటం చేసే అవకాశాలు చాలా వరకు ఉన్నాయని చెప్పుకోవచ్చు.
ఏం చెప్తావు తెలంగాణ ప్రజలకు, మన జర్నలిజం, మన కష్టాలు, మన బాధలు, మన వెతలు?
చూడండి ప్రజలారా, ఇప్పటికైనా ఆలోచించండి. ఎందుకంటే ఒక ప్రజలకు సమస్యలు కానీ వాళ్ళ భద్రతలు కానీ ఏ విషయమైనా కూడా మీకు చేరవేసే ప్రయత్నం అయితే ఒక జర్నలిస్ట్ చేస్తాడు. అలాంటి జర్నలిస్ట్ మీద ఇప్పుడు కనుక ఇంతటి రాచ అంటే.